శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక పురోహిత సేవా సంఘం అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించామని ఆయన తెలిపారు, శనివారం వాగు వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ ప్రారంభించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ ఒకటో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత నారాయణమ్మ క్యాటరింగ్ అధినేత పసుమర్తి శంకర్, శ్రీమతి గౌతమి కుమార్తె రియాన్సీ పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు.
గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాభవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వలోతభిశ్రీరాతం శ్రీ మహాగణాధిపతే నమః, మహాసరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, ఈరోజు మన మొట్టమొదటి మన మూడో సంవత్సరం మొదటి రోజు ఏకాదశి రోజు శని శనివారంతో ప్రారంభిస్తున్నామండి. ఈ అన్న అన్న సమారాధన అయ్యప్ప స్వామి గుడిలో ఈ రోజు ఫస్ట్ రోజు దాతలు, మీ ఇంటి పేరేంటి?
పసుమర్తి.
పసుమర్తి. మీ పేరు?
కృష్ణ.
పసుమర్తి కృష్ణ దంపతుల చేత వాళ్ళ అమ్మాయి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు స్వాములకి, అయ్యప్పలకి, శివస్వాములకు అన్న సందర్భ కార్యక్రమం చేస్తున్నారండి. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, భోగభాగ్యాలతో ఉండాలి. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి అయ్యా పాట తీసుకోండి. చెప్పండి, స్వామి అడిగి అన్ని వడ్డించుకొని తిని మమ్మల్ని మా కుటుంబాన్ని ఆశీర్వదించగా కోరుచున్నాము స్వామి.
స్వామి అడిగి అన్ని వడ్డించుకొని తిని మమ్మల్ని మా కుటుంబాన్ని ఆశీర్వదించగా కోరుతున్నాము.
అలాగే అని చెప్పండి, స్వామి స్వామి. అయ్యా పదం.
దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవానే భగవతియే ఈశ్వరనే ఈశ్వరియే దేవనే దేవియే శక్తనే శక్తియే స్వామియప్ప శరణమప్ప వరణమప్ప వందోమప్ప వణక్కమప్ప విల్లాడి వీర వీరమణికంఠ రాజాదిరాజ రాజాకుమార పంబాబాల పందళ రాజా స్వామియే అయ్యప్పో పల్లికట్టు ఇరుముడిగట్టు కత్తుంగట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దేహ బలందా పాద బలందా యారై కానా స్వామియే కండాల్ స్వామి మారే అయ్యప్ప మారే నెయ్యాభిషేకం కర్పూర దీపం పూలాభిషేకం భస్మాభిషేకం చందనాభిషేకం పన్నీరాభిషేకం భస్మాభిషేకం స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ పాదం దేవి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం భగవానే భగవతియే ఈశ్వరనే.
ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుజంట వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో ఈ రోజు ఏకాదశి శనివారం నాడు మనం ప్రారంభించిన అన్న సందర్పణ కార్యక్రమం ప్రారంభించామండి. అయ్యప్పలకి, శివస్వామికి, భవానీలకి ఈ రోజు ప్రారంభ డిసెంబర్ ఒకటో తారీఖు వరకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ రోజు మొట్టమొదటిగా మొట్టమొదటి రోజున పశుపతి కృష్ణ, శంకరు, సీను వీళ్ళ ముగ్గురు కలిసి అన్నదమ్ములు ఈ అన్న సందర్భ కార్యక్రమం చేస్తున్నారు.
శంకరు, సీను.
ఆ పేరేమ్మా? రియాన్షి పుట్టిన సందర్భంగా ఈ రోజు అన్న సందర్భ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కుటుంబం చల్లగా ఉండి అందరూ నిండు వేల ఆరోగ్యాలతో, శరీర సంపదతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వీళ్ళు చేసే పని అభివృద్ధి అయ్యి చక్కగా ఉండాలని కోరుకుంటూ, ఇలాగే ఇలా అన్నదానాలు చేస్తూ ఇలాగే వీళ్ళ జీవితం అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయ్యప్ప స్వామి కరుణాకటాక్ష అలవేలా ఉండాలని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.